జూలై ఆరు ఆదివారం తొలి ఏకాదశి రోజు ఆడవాళ్ళు ఈ రంగు చీరని కట్టుకోండి. ఇక ఏడు జన్మల పాపాలు పోయి మీ భర్తకు మంచి ఆరోగ్యంతో డబ్బే డబ్బు. జూలై ఆరవ తారీఖు ఆదివారం రోజున తొలి ఏకాదశి రానుంది. ఈ తొలి ఏకాదశి అనేది భారతదేశంలో ఒక ముఖ్యమైనటువంటి పండుగ అని చెప్పుకోవచ్చు. తొలి ఏకాదశిని ప్రతి ఒక్కరూ కూడా ప్రత్యేకమైన పూజలతో జరుపుకుంటూ ఉంటారు. ఈ తొలి ఏకాదశి అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. ఆషాఢ మాసంలో విష్ణుమూర్తిని ప్రత్యేకంగా పూజించడం వల్ల సకల సంపదలు కలుగుతాయి. నిజానికి ఈ ఆషాఢ మాసంలో శుభకార్యాలు జరుపుకోరు, కానీ ఆషాఢ మాసంలో చేసే ప్రతి పూజకి అద్భుత ఫలితాలు వస్తాయి. అయితే మన భారతీయులు గొప్పగా జరుపుకునే పండుగలలో తొలి ఏకాదశి కూడా ఒకటి. ఈ తొలి ఏకాదశి రోజు తమ తమ ప్రాంతాలను బట్టి వారి యొక్క సాంప్రదాయాలకు అనుకూలంగా పూజలు చేస్తూ ఉంటారు. ఎవరు ఏ విధంగా చేసినా ప్రతి ఒక్కరూ విష్ణుమూర్తిని పూజిస్తూ ఉంటారు. అయితే ఈ తొలి ఏకాదశి రోజున ఆడవారు మర్చిపోకుండా ఈ రంగు చీరను కట్టుకుంటే చాలు, జన్మ జన్మల దరిద్రాలు తొలగిపోతాయి. ఏడు జన్మల పుణ్య ఫలితాలతో పాటు తమ భర్త ఆరోగ్యంగా ఉంటారు, తమ మాంగళ్యం చల్లగా ఉంటుంది, మీకు సిరి సంపదలు కలుగుతాయి, అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయి. అంతేకాదు, కష్టాలు అనేవి దరిదాపుల్లో ఉండవు. ఖచ్చితంగా మనం ఎప్పుడైనా శుభకార్యాలను జరుపుకున్నప్పుడు మనము ఒక శుభప్రదమైన ఆ రంగు దుస్తులను వేసుకోవడం అనేది ఆనవాయితీ. ఖచ్చితంగా మనం వేసుకునే రంగు అనేది మన యొక్క గ్రహాలకు, అంటే గ్రహాలు అనేవి మనకి అనుకూలంగా ఉండడానికి ఉపయోగపడతాయి. అలాగే కొన్ని రంగు దుస్తులు వేసుకోవడం వల్ల చెడు గ్రహాల యొక్క చెడు నెగిటివ్ ఎనర్జీ అనేది మనపై వచ్చి అది మన జీవితం పైన చెడు ప్రభావాన్ని చూపిస్తుంది. అంటే మనం వేసుకునే రంగు దుస్తులు అనేవి గ్రహాల యొక్క మంచి చెడు అనుకూలతను అలాగే వాటి ప్రభావాన్ని జీవితం పైన పడడానికి ప్రేరేపిస్తాయి. కాబట్టి మనం వేసుకునే రంగు దుస్తులు కూడా గ్రహాల అనుకూలతను పొందాలి. అంటే రంగు దుస్తులు అనేవి మామూలు రోజుల్లో వేసుకునే దానికన్నా కొన్ని ప్రత్యేకమైన రోజులలో చెడు రంగు దుస్తులను వేసుకోవడం వల్ల చెడు ప్రభావం చూపిస్తుంది. అది ఖచ్చితంగా మన జీవితం పైన చెడు ప్రభావం చూపిస్తుంది. కాబట్టి కొన్ని ప్రత్యేకమైన రోజుల్లో శుభప్రదమైన రంగు దుస్తులను వేసుకోవాలి అని మన ఆచార సాంప్రదాయాలు చెబుతున్నాయి. అయితే ఈ తొలి ఏకాదశి రోజున ప్రతి ఒక్క స్త్రీ కూడా ఈ రంగు దుస్తులను వేసుకుంటే చాలు, ఇక మీకు ఈ సంవత్సరం అంతా బాగా కలిసి వస్తుంది. మీ భర్త ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో బాగా సంపాదిస్తారు. మీరు వేసుకునే రంగు దుస్తులు అనేవి మీ జీవితం పైన అద్భుతమైన మంచి ప్రభావాన్ని చూపించి మీరు ఏ పని చేసినా అందులో విజయం కలగడానికి ప్రేరేపిస్తాయి. ప్రతి పనిలో ఆటంకాలు లేకుండా విజయాలు కలుగుతాయి. విద్యాపరంగా, ఉద్యోగపరంగా కూడా బాగా కలిసి వస్తాయి. కష్టాలు అనేవి తొలగిపోతాయి. ఈ తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పూజించి వైష్ణవి ఆలయానికి వెళ్ళి విష్ణుమూర్తికి పసుపు రంగు పూలను సమర్పించి పేలాల పిండిని కొద్దిగా గుడిలో ఇచ్చి అక్కడ పెట్టిన ప్రసాదాన్ని తీసుకోవడం వల్ల మనకు ఎన్ని జన్మల దారిద్ర్యం, సంవత్సరం పాటు చేసిన కష్టం అంటే తెలిసి తెలియక చేసిన తప్పులు, వాటి యొక్క చెడు ప్రభావాలు ఇవన్నీ కూడా తొలగిపోతాయి. ఇక తొలి ఏకాదశి రోజుల్లో మన సాంప్రదాయాల ప్రకారం పేలాల పిండిని నైవేద్యంగా పెట్టి దానిని ఇరుగు పొరుగు వారికి పంచిపెట్టి ఇంట్లో ఉండే మనం కూడా ప్రసాదంగా భావించి తినడం అనేది ఒక ఆనవాయితీ. అయితే ఈ పేలాల పిండి విష్ణుమూర్తికి చాలా ఇష్టం. ముఖ్యంగా తొలి ఏకాదశి రోజున వైష్ణవి ఆలయానికి వెళ్ళినా అక్కడ ఖచ్చితంగా పేలాల పిండిని నైవేద్యంగా పెడతారు. అయితే ఈ పేలాల పిండి ముఖ్యంగా ఏకాదశి రోజున కొంచెమైనా సరే మనం తీసుకోవాలి. అలా తినడం వల్ల విష్ణుమూర్తి అనుగ్రహం అనేది లభిస్తుంది. అయితే మన సాంప్రదాయ ఆచారాల ప్రకారం ఖచ్చితంగా తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తిని పసుపు రంగు పూలతో పూజించాలి. విష్ణుమూర్తికి పసుపు రంగు అంటే చాలా ఇష్టం. అందులోనూ ఈ తొలి ఏకాదశి ఆదివారంతో కలిసి వస్తుంది. ఆదివారం రోజున సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. ఎందుకంటే ఆ రోజు విష్ణుమూర్తి అనుగ్రహం కోసం ఎవరైతే మంచి పనులు చేస్తారో, సాంప్రదాయపరంగా ఉంటారో, అలాగే దైవభక్తితో ఉండి సాంప్రదాయమైన రంగు దుస్తులను వేసుకొని విష్ణుమూర్తి నామస్మరణలు చేస్తూ విష్ణుమూర్తిని పూజిస్తూ ఉంటారో అలాంటి వారికి విష్ణుమూర్తి అనుగ్రహంతో పాటు లక్ష్మీదేవి అనుగ్రహం కూడా తప్పకుండా లభిస్తుంది. కాబట్టి మన అన్ని కష్టాలు తొలగిపోయి, మన పాపాలు తొలగిపోయి, దోషాల నుండి విముక్తి పొంది, కష్టాల నుండి బయటికి వచ్చి సమస్త పాపాలు దరిద్రాలు తొలగించుకొని దైవానుగ్రహంతో సంపాదిస్తూ సంతోషంగా జీవించి ఉండాలన్నా, దాంపత్య జీవితంలో ఉన్న సమస్యలు పోవాలి అన్నా, పిల్లలు మనకు అనుకూలంగా ఉండాలి అన్నా, వారి విద్యాబుద్ధులు బాగుండాలి అన్నా మర్చిపోకుండా తొలి ఏకాదశి రోజున విష్ణుమూర్తిని ఈ రంగు దుస్తులు వేసుకొని పూజించండి. అలాగే విష్ణుమూర్తి అలంకార ప్రియుడు కాబట్టి విష్ణుమూర్తికి ఈ యొక్క తొలి ఏకాదశి రోజున ఎంత అలంకరిస్తే అంత మంచి పుణ్యం లభిస్తుంది. అయితే విష్ణుమూర్తికి అలంకరణ అంటే అంత ఇష్టం. విష్ణుమూర్తిని పసుపు రంగు పూలతో అలంకరించి పసుపు రంగు పండ్లను నైవేద్యంగా నివేదించి విష్ణుమూర్తికి ఇష్టమైనటువంటి పేలాల పిండితో నైవేద్యాన్ని సమర్పించి ఆ తరువాత విష్ణుమూర్తి యొక్క అష్టోత్తరాలు, శ్లోకాలు, స్తోత్రాలు ఇలాంటివి చదువుకోవచ్చు. మీకు ఇవేవి రాకపోతే ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని మనస్ఫూర్తిగా భక్తితో నూట ఎనిమిది సార్లు స్వామివారిని తలుచుకున్న ఖచ్చితంగా స్వామివారి అనుగ్రహం మీకు లభిస్తుంది. అయితే స్వామివారి యొక్క అనుగ్రహంతో పాటు దరిద్రాలు తొలగిపోయి ధనం కూడా వస్తుంది. సంపాదించే మార్గాలు తెరుచుకుంటాయి. జీవితంలో నుండి అన్ని రకాల సమస్యలు, కష్టాలు తొలగిపోతాయి. మన యొక్క సంపద అనేది అంతకంత పెరుగుతుంది. ఆడవాళ్ల సౌభాగ్యం కూడా పెరుగుతుంది. కాబట్టి తొలి ఏకాదశి రోజున మర్చిపోకుండా సూర్యోదయానికంటే ముందే నిద్రలేవాలి. ఇల్లు వాకిలి శుభ్రం చేసుకోవాలి. మన భారతీయ సంస్కృతి ప్రకారం ప్రతి ఒక్కరూ కూడా చిన్న పండుగ అయినా పెద్ద పండుగ అయినా ఇల్లుని శుభ్రం చేసుకోవడం అలవాటు. ఎందుకంటే ఇల్లు ఎంత పరిశుభ్రంగా ఉంటే లక్ష్మీదేవి అంత త్వరగా మన ఇంట్లోకి అడుగు పెడుతుంది. మన కష్టాలు తొలగిపోతాయి. అమ్మవారు ఇంట్లోకి అడుగు పెట్టాలి అంటే ఇల్లు అనేది ముఖ్యంగా పండుగల రోజుల్లో శుభ్రంగా ఉంచుకోవాలి. అయితే మీరు జూలై ఆరవ తారీఖు ఆదివారం రోజున ఇల్లుని శుభ్రం చేసే నీటిలో గుప్పెడు రాళ్ల ఉప్పు, చిటికెడు పచ్చకర్పూరం, కొద్దిగా పసుపు, ఈ మూడు కూడా విష్ణుమూర్తికి చాలా ఇష్టం. విష్ణుమూర్తికి పచ్చకర్పూరం అన్నా అలాగే పసుపు అన్నా చాలా ఇష్టం. అలాగే ఉప్పు అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. ఉప్పు కంటికి కనిపించని చెడు క్రిములను, నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది. పసుపు కూడా మన శరీరానికి హాని చేసే, అనారోగ్యం పాలు చేసే చెడు క్రిములను నాశనం చేసే యాంటీబయాటిక్గా పనిచేస్తుంది. పచ్చకర్పూరం వల్ల ఇంట్లో నుండి చెడు శక్తులు తొలగిపోయి నెగిటివ్ ఎనర్జీ తొలగిపోయి ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అలాగే మంచి సువాసన అనేది వస్తుంది. దానివల్ల ఇంట్లో ఉండే వారికి కూడా అనుకూలత పెరుగుతుంది.
ప్రేమ పెరుగుతుంది. అంతేకాదు కోపాలు తగ్గిపోతాయి, ఫ్రస్ట్రేషన్ తగ్గిపోతుంది. ఇలా మనం ఏదైనా ఒత్తిడి ఉంటే అది కూడా తగ్గిపోతుంది. మంచి సువాసనతో ఇల్లంతా కూడా ఒక పాజిటివ్నెస్గా నిండిపోతుంది. కాబట్టి తొలి ఏకాదశి రోజున ఉదయాన్నే నిద్రలేచి ఇల్లు వాకిలి శుభ్రం చేసి వాకిట్లో అందమైన ముగ్గులను పెట్టాలి. గుమ్మానికి ఇరువైపులా కూడా అష్టదళ పద్మ ముగ్గుని పెట్టి ఆ ముగ్గులో కూడా చిటికెడు పచ్చకర్పూరం, పసుపు, కుంకుమ వేయడం వల్ల దైవానుగ్రహం అతి సులభంగా లభిస్తుంది. అలా వేశాక సాయంకాలం ఆరున్నరకి గుమ్మానికి ఇరువైపులా కూడా ఆవు నెయ్యి దీపాలను వెలిగించాలి. ఇలా వెలిగించి గుమ్మం దగ్గర కూడా పసుపు, ఎరుపు రంగు పుష్పాలను పెట్టాలి. ఇలా చేయటం వల్ల లక్ష్మీదేవి, విష్ణుమూర్తి ఇద్దరూ కూడా మన ఇంట్లోకి వస్తారు. అదేవిధంగా మనం ఇల్లు వాకిలి శుభ్రం చేసి ముగ్గులు పెట్టాక స్నానం ఆచరించే సమయంలో అందులో గుప్పెడు రాళ్ల ఉప్పుని, చిటికెడు పచ్చకర్పూరాన్ని వేసుకొని స్నానం చెయ్యాలి. ఇలా చేయటం వల్ల మన యొక్క పాపాలు, దరిద్రాలు, నెగిటివ్ ఎనర్జీ, దిష్టి దోషాలు, చెడు గాలి, దుష్టశక్తుల ప్రభావం కూడా తగ్గిపోతుంది. అదేవిధంగా ఐదు తులసి ఆకులను కూడా వేసుకోవడం మర్చిపోవద్దు. ఇలా తులసి ఆకులు విష్ణుమూర్తికి చాలా ఇష్టం కాబట్టి వాటిని కూడా స్నానం చేసే నీటిలో వేసుకొని ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని జపిస్తూ స్నానమాచరిస్తే ఏడు పుణ్యనదులలో స్నానం చేసినంత పుణ్య ఫలితం లభిస్తుంది. ఏడు జన్మల పాపాలు పోయి కోటి జన్మల పుణ్యంతో కోట్లు సంపాదించే మార్గాలు కనిపిస్తాయి. మీ భర్త ఆరోగ్యంతో ఐశ్వర్యాన్ని సంపాదిస్తారు. అంతేకాదు దాంపత్య జీవితం బలపడుతుంది. ఇక స్నానం అనంతరం విడిచిన దుస్తులను, చినిగిన దుస్తులను, మాసిన బట్టలను అస్సలు వేసుకోకూడదు. ఉతికిన పరిశుభ్రమైనటువంటి మంచి శుభప్రదమైన రంగు దుస్తులను వేసుకోవాలి. అంటే విష్ణుమూర్తికి పసుపు రంగు అన్నా, పసుపు రంగు పూలు అన్నా, పసుపు రంగు పండు అన్నా, పసుపు రంగులో ఉండే బట్టలైనా చాలా ఇష్టం. కాబట్టి ఈ యొక్క తొలి ఏకాదశి రోజున పసుపు రంగు దుస్తులను వేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల సంవత్సరం అంతా కూడా బాగా కలిసి వస్తుంది. ఈ సంవత్సరంలో మీరు తెలిసి తెలియక చేసిన పాపాలు, దోషాల నుండి విముక్తిని పొందుతారు. కష్టాలు అనేవి తొలగిపోతాయి. ఈ శుభప్రదమైన పసుపు రంగు దుస్తులను మనం వేసుకోవడమే కాదు, స్తోమత ఉంటే ఎవరికైనా దానంగా కూడా ఇవ్వాలి. అలాగే దానం చేసిన ఎంతో పుణ్యం లభిస్తుంది. గుప్పెడు బియ్యం అయినా సరే తొలి ఏకాదశి రోజున ఎవరికైనా దానం చేస్తే ఆ యొక్క పుణ్య ఫలితం అనేది మీకే కాదు, మీ పిల్లలకి, మీ కుటుంబానికి కూడా లభిస్తుంది.
కాబట్టి తొలి ఏకాదశి రోజున మీకు వీలైనంత వరకు వస్త్రదానం కానీ లేదా బియ్యం దానం కానీ చెయ్యండి. బియ్యం ఒక గుప్పిడైనా సరే మీరు ఒక గుడిలో అంటే ఏదైనా ఒక వైష్ణవ ఆలయంలో ఇవ్వండి. అలా ఇవ్వడం వల్ల మీ యొక్క ధనధాన్యం అంతకంత పెరుగుతూ వస్తుంది. ఎప్పటికీ కూడా ధనధాన్యాలకి లోటు అనేది ఉండదు. అలాగే తొలి ఏకాదశి రోజున ఒక చిన్న పసుపు వస్త్రాన్ని తీసుకొని దాంట్లో పదకొండు రూపాయలు తొమ్మిది వక్కలు చిటికెడు పచ్చకర్పూరాన్ని వేసి చిన్న మూటలాగా చెయ్యండి. అంటే మూటలాగా కట్టేసి ఆ మూటను బియ్యం డబ్బాలో వేయండి. అలా వేయడం వల్ల మీకు విష్ణుమూర్తి అనుగ్రహం కలిగి లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇల్లు ధనధాన్యాలకు లోటు లేకుండా ఎప్పుడూ కూడా పాల పొంగులాగా డబ్బు పొంగు వస్తూనే ఉంటుంది. అంటే ఎప్పుడూ కూడా ఆర్థిక సమస్యలు రావు. బియ్యం అనేవి అన్నపూర్ణాదేవికి చాలా ఇష్టం. చిల్లర నాణ్యాలు అంటే రూపాయి కాయిన్స్ లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అలాగే ఇంట్లో ధనానికి లోటు ఉండదు. పచ్చకర్పూరం అంటే విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరం. పచ్చకర్పూరం హారతిని తొలి ఏకాదశి రోజు విష్ణుమూర్తికి తప్పకుండా ఇవ్వాలి. ఇలా కర్పూర హారతిని ఇవ్వడం వల్ల విష్ణుమూర్తి సంతోషిస్తారు. తులసిమాలను కూడా సమర్పించాలి. నైవేద్యంగా పేలాల పిండి, పసుపు రంగు పండ్లను సమర్పించాలి. ఇలా ఎవరైతే తొలి ఏకాదశి రోజు చేస్తారో వారి యొక్క కష్టాలు, పాపాలు, దరిద్రాలు అన్నీ తుడిచిపెట్టుకుని పోతాయి. ఏడు జన్మల పాపాలు తొలగిపోయి కోటి జన్మల పుణ్యం కలుగుతుంది. కోట్లు సంపాదించే మార్గంతో నిత్య సుమంగళి తత్వంతో నిండు నూరేళ్లు తమ సౌభాగ్యాలు సంపదతో ఆనందంగా ఉండగలుగుతారు. దాంపత్య జీవితంలో కష్టాలు సమస్యలు తొలగిపోయి సంపద పెరుగుతుంది, సంతోషం పెరుగుతుంది, ప్రేమానురాగాలు పెరుగుతాయి. జీవితంలో కష్టాలు అనేవి ఉండనే ఉండవు. తెలుసుకున్నారు కదా, జూలై ఆరవ తారీఖు ఆదివారం రోజు తొలి ఏకాదశి రోజు ఏ రంగు దుస్తులు వేసుకోవాలో అని మర్చిపోకుండా పసుపు రంగు దుస్తులు ధరించండి. పసుపు రంగు దుస్తులు అంటే విష్ణుమూర్తికి చాలా ఇష్టం. అందుకే ఎప్పుడూ కూడా విష్ణుమూర్తికి పసుపు రంగులో ఉండే పంచెను మాత్రమే కడుతూ ఉంటారు. పసుపు రంగు చాలా శ్రేష్టమైనటువంటి శుభప్రదమైనటువంటిది. రకరకాల దోషాల నుండి విముక్తిని కూడా కలిగిస్తుంది. మనకు ఏవైనా దోషాలు ఉన్నా, గ్రహ దోషాలు ఉన్నా, పనుల్లో ఆటంకాలు కలుగుతున్నా ఇలా పసుపు రంగు దుస్తులను వేసుకోవడం కానీ, పసుపు రంగు దుస్తులను ఇతరులకి దానం చేయడం కానీ చేస్తే అన్ని పనుల్లో దోషాలు ఆటంకాలు తొలగిపోయి ఖచ్చితంగా మీకు లక్ష్మీదేవి విష్ణుమూర్తుల అనుగ్రహంతో ప్రతి పనిలో అద్భుతమైన విజయాలు సాధిస్తూ ఉంటారు. తద్వారా మీ కుటుంబం సుఖ సంతోషాలతో అష్టైశ్వర్యాలతో జీవిస్తారు. ఈ video గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి తర్వాత వీడియోని చూడండి.